యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయతి అఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. పవిత్రమైన మన భారతదేశం రత్నాకరాధౌతపద హిమాలయ కిరీటిని బ్రహ్మరాజర్షి రత్నాఢ్య అలాంటి భారతమాతకు నమస్కారం. ఈ దేశంలో ఈ దేశాన్ని, ఈ దేశమాతను సముద్రుడు ప్రతిరోజు పాదాలను కడిగి, ఈ దేశమాత యొక్క పాదాలని కడిగి ఆ తీర్థాన్ని తీసుకుంటాడు. హిమాలయ పర్వతం అనేక తపస్సులకు, అనేక మంది మహర్షులకు, దేవతలకు స్థానమైనటువంటి ప్రదేశం. అలాంటి హిమాలయ పర్వతము రత్నకిరీటంలాగా ఈ భారతదేశానికి ఉన్నాడు. ఈ దేశంలో మహర్షులు ఎంతమందో ఆవిర్భవించారు. అనేక మంది సాధకులు, తపస్సులు ఈ దేశంలో ఉన్నారు. ఎవరు ఎప్పుడు ఏ తపస్సు చేస్తారో, ఏ రకంగా సమాజానికి మేలు చేస్తారో, ఎందుకు చేస్తారో కూడా తెలియదు. అనేక మంది ఋషులు ఇక్కడ ఆవిర్భవించి ఇక్కడి నుంచి తమ యొక్క సాధనా ఫలాన్ని విశ్వానికంతటికి కూడా అందిస్తూ ఉన్నారు. అలాంటి మహర్షులు ఎంతోమంది తపస్సు చేసిన చోటు, ఆవిర్భవించిన చోటు, త్రిమతాల స్థాపకులైనటువంటి ఆచార్య పుంగవులు శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు, ఇంకా ఎంతోమంది భక్తులు, మహాత్ములు ఈ దేశంలో పుట్టారు. అనేక మంది అనుష్ఠానాలు చేశారు, తపస్సు చేశారు. అలాంటి పవిత్ర క్షేత్రం ఈ దేశం. ఈ దేశంలో మన పవిత్రమైనటువంటి స్థానాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పటికే ప్రసిద్ధమైనటువంటి క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి.
అలాంటి క్షేత్రాలు ఏర్పడుతూ కూడా ఉన్నాయి, నూతనంగా ఏర్పడుతూ ఉన్నాయి, ప్రసిద్ధంగా ఉన్నాయి. స్వతసిద్ధంగా ఆవిర్భవించినటువంటి జ్యోతిర్లింగ ప్రదేశాలు ఎన్నో. అదేవిధంగా ఈ గోష్పద క్షేత్రం ఎంత గొప్పదో, గౌతమ మహర్షి తపస్సు చేసిన ప్రదేశము, అదేవిధంగా గోవులను రక్షించిన ప్రదేశము, ఎంతోమంది గోపాలులకు స్థానమైన ఊరు గోష్పద క్షేత్రం అని అంటారు దీనిని. అలాంటి గోష్పద క్షేత్రం గౌతమ మహర్షికి భూమి. ఇది ఒక ఉదాహరణ మాత్రం. ఇలాంటివి ఎన్నో ప్రదేశాలు, మహాప్రదేశాలు, తీర్థక్షేత్ర రాజాలు ఇక్కడ ఉన్నాయి. ఇలాంటి క్షేత్రాలలో పవిత్రమైనటువంటి ఒకానొక స్థానము ముందు ముందు ఒక ఉత్తమమైనటువంటి క్షేత్రంగా కాబోతోంది. Nuziveedu కృష్ణా జనపదంలో, Nuziveedu గ్రామంలో, Nuziveedu నగరం, ఆ నగరానికి చుట్టూ పెట్టని కోటలాగా ఆమ్రవణాలుంటాయి, మామిడి తోటలు ఎన్నో ఉంటాయి. అలాంటి ఒకానొక తోటలో ఒక పవిత్రమైనటువంటి స్థలం నిర్మాణం జరుగుతోంది. అది ప్రారంభమై 10 ఏళ్ల తపస్సుతో ఇంతవరకు ఒక రూపును, ప్రాథమికమైన రూపును తెచ్చుకున్నది. శ్రీ జొరిగే సత్యనారాయణ గారు కుర్తాళం సిద్ధేశ్వరానంద భారతీ స్వాముల వారి యొక్క ఆశీస్సు అనుగ్రహాలతో ఒక శుభ సంకల్పాన్ని చేశారు. ఎక్కడా లేని అపూర్వమైనటువంటి వైభవం కలిగేటట్టుగా నవగ్రహాలకు ఒక చక్కని ఆలయం అనడానికి బదులు నవగ్రహ ఆలయాల మహాక్షేత్రం. ఒక్కొక్క గ్రహానికి అధిదేవత ప్రత్యధిదేవతలు ఉంటారు. ఆ అధిదేవత ప్రత్యధిదేవతల యొక్క మూర్తులతో పాటు ప్రధాన మూర్తి గ్రహ అధిపతి కూడా ఉంటాడు. ఇలా నిర్మాణము చేయాలి అనే ప్రయత్నంతో 9 మందిరాలు నిర్మించబడ్డాయి. ఉన్నతమైన ప్రదేశములో ఆ మందిరాలన్నీ కూడా ఇప్పుడు సిద్ధంగా అవబోతున్నాయి. తొందరలో వాటికి ఒక స్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా అక్కడ శివాలయం, దానితో పాటు ప్రత్యంగిరా ఆలయం, వారాహి మాత ఆలయం, కాలభైరవ ఆలయం, మానసాదేవి యొక్క ఆలయం, ఇవి ప్రధానంగా అక్కడ ఉండే సహజమైన సరోవర తీరంలో ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా విశ్వగణపతి అక్కడ మూల ఆధారంగా వెలబోతున్నాడు. ఏ దేవతకు మందిరము ఏ పీఠములో ఉండాలో, ఏ గ్రహదేవతకు ఏ విధంగా పీఠం ఉంటుందో అలా పీఠమును అనుసరించిన ఆకారాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఉదాహరణకి సూర్యుడు వర్తులాకార మండలంలో ఉంటాడు. వర్తులాకార మండలంలో ఉన్నటువంటి సూర్య మందిరానికి ఉపాసన చేయడానికి అక్కడ వర్తులాకార పీఠము ఉండి అక్కడ హోమాదులన్నీ కూడా నిర్వహించవచ్చు. చంద్రుడు చతురస్రాకారంగా ఉండేటువంటి ఆ స్థానంలో ఆగ్నేయ కోణంలో ఉంటాడు. కుజుడు సూర్యునికి దక్షిణ దిగ్భాగంలో ఉంటాడు, త్రికోణాకార మండలంలో ఉంటాడు. ఇలా ఏ ఏ దేవతలైతే, ఏ ఏ గ్రహదేవతలైతే ఏ ఏ స్థానాలకు ఉంటారో అలా ఆ స్థానాలలో ఏర్పాటు చేయబడ్డాయి. అదేవిధంగా ఒక ప్రత్యేకమైనటువంటి శైలితో నిర్మాణం చేయాలి అని అనుకున్నారు శ్రీ సత్యనారాయణ గారు. ఆ విధంగా ఆలోచిస్తూ ఉండగా ఋషులు, పెద్దలు, మహాత్ములు సత్యనారాయణ గారి మనస్సులో చేరి వారే మార్గదర్శనం చేస్తూ ఇలా ఈ మందిరము కట్టాలి, ఇలా ఈ మందిరము కట్టాలి, ఇంత దూరం ఉండాలి, ఈ లక్షణాలతో ఉండాలి అని ప్రేరణ చేశారు. అలా ప్రేరణ చేయగా వారికి నవగ్రహ మంటపాలన్నీ కూడా ఏర్పడ్డాయి. ఒక మంచి మందిరాలుగా అవి ఏర్పడడానికి మనమంతా కూడా ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. కేవలము ఒక వ్యక్తితో చేయదగినటువంటి క్షేత్రం కాదు ఇది. అందువల్ల వారికి భగవంతుని యొక్క ప్రేరణ చేత వీరికి మనస్సులో సంకల్పం, ఈ మందిరము అచిరకాలంలో నిర్మింపబడాలి అని ఇప్పటికీ 10 సంవత్సరాల తపస్సు చేసి అనుష్ఠానము చేస్తూ ప్రతి పూర్ణిమకు అమావాస్యకు pratyangira homam, kala bhairava homam, అదేవిధంగా varahi homam ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా వస్తున్నారు, లాభాల్ని పొందుతున్నారు. వాళ్ళ సంకల్పము తపస్సుగా ఎవరిని యాచించకుండా చెయ్యాలి అనేటువంటి సంకల్పం ఇంతవరకు జరిగింది. శివాలయము చక్కగా నిర్మించబడింది. మరకత మణితో ఏర్పడినటువంటి శివలింగమును స్థాపించాలి అనేటువంటి ఒక సంకల్పం చేశారు. అది ఆ శివాలయము ప్రాచీన పద్ధతిలో ఎలా ఉంటుందో వాస్తు అలాగే ఆగమ శాస్త్రాన్ని అనుసరించి అలాగా నిర్మాణము చేసే ప్రేరణ కలిగింది. అది జరుగుతోంది. దశమహావిద్యల దేవతలకు కూడా అక్కడ మందిరాలు నిర్మించబడతాయి. వారాహి ప్రత్యంగిర మందిరాలు విడిగా ఉంటాయి. శ్రీ భూదేవి సమేతుడైన వెంకటేశ్వర స్వామి క్షేత్రపాలకుడుగా అక్కడ ఉంటాడు. ఇవన్నీ కల్పనలే కాకుండా క్రియారూపంగా చాలా వరకు ఏర్పడ్డాయి. జైపూర్ అని మనకందరికీ ప్రసిద్ధమైన విగ్రహ నిర్మాణ స్థలం. ఏ శిల్పమైనా అక్కడ ఉత్తర ప్రాంతంలో అంతా కూడా జైపూర్ నుంచే శిల్పాలన్నీ కూడా తీసుకొని వస్తారు. చక్కని నల్లని, తెల్లని, ఎర్రని వివిధమైన రంగులతో ఉండేటువంటి శిల్పాలు జైపూర్ నుంచి తీసుకొని రాబడ్డాయి. అక్కడ ప్రత్యేకించి నవగ్రహాలకు మూర్తులు కూడా ఏర్పడ్డాయి. ఏ రంగుతో ఏ గ్రహం ఉంటుందో ఆ గ్రహానికి అనుకూలమైన రూపముతో అలాంటి రాళ్లతో ఈ గ్రహాలను కూడా తీసుకొని రావడం జరిగింది. గ్రహమూర్తులు మందిరానికి కావలసిన ప్రారంభ భాగాలు అన్నీ సిద్ధమైనాయి. ఇప్పుడు మనందరి యొక్క మేలు కోసం మనందరము కూడా సహకారము చెయ్యాలి అని నేను కోరుతున్నాను. ఎందుకంటే వారి సంకల్పము అయాచిత వ్రతంగా ఈ కార్యక్రమం జరగాలి అని. ఆ అయాచిత వ్రతం వారికి ఫలిస్తుంది, అందులో సందేహం లేదు. కానీ ఒక విశ్వవిఖ్యాతమైనటువంటి క్షేత్రంగా అది చెయ్యాలి. మనమంతా దర్శనానికి వెళ్ళాలి, చూడాలి, చూచి ప్రేరణను పొందాలి. వారి తపస్సుకు మనము తోడ్పడాలి.
అని నేను కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో ఎవరు భాగస్వామ్యము ఎంతవరకు వీలైతే అంతవరకు స్వీకరించి ఆ మందిర నిర్మాణాన్ని చేసి ఒక 2 ఏళ్ల లోపున మళ్ళీ, అంటే ఇప్పుడు క్రోధి మాఘ శుక్ల పంచమి నాడు ప్రారంభం చేసి విశ్వావసునామ సంవత్సరములో మళ్ళీ వసంత పంచమి నాటికి మనము విగ్రహాలన్నింటినీ కూడా స్థాపన చేయాలి. ఇది మనందరి యొక్క సంకల్పంగా కావాలని కోరుతూ వారికి సంపూర్ణంగా చేదోడు వాదోడుగా ఉంటూ మనమంతా సహకరిద్దాం. నవగ్రహాలే మన ఇష్టదేవతల యొక్క రూపాలతో పని చేస్తారు. నవగ్రహాలు ఇప్పుడు ఎవరికైనా గ్రహానుకూలత లేకపోవడం అనేది ఒక దోషము, గ్రహములు అనుకూలంగా ఉండడం అనేది ఒక గుణం. ఇది ప్రతి చోట భావించబడుతోంది. ప్రస్తుత సమాజంలో ఆస్తికత్వం పెరిగింది, భక్తి కూడా పెరిగింది. navagraha homams, navagraha pooja, నవగ్రహ దానాలు ఇవన్నీ కూడా మనం చేస్తున్నాం. భగవంతుని యొక్క ప్రతిష్టకు ముందే ఇవన్నీ కూడా మనము చేసి మనము ఫలాన్ని పొంది సమాజానికి ఆ ఫలాన్ని చూపించవలసిన అవసరం ఉంది. కనుక మనకు గ్రహానుకూలత కోసం, గ్రహాల యొక్క ప్రాతికూల్యము తొలగడం కోసం ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడ వారు సూచించిన రీతిలో మనము సహకారాన్ని కూడా అందించి మనము వైభవాన్ని పొందడానికి, ఆ వైభవాన్ని కల్పించడానికి ఈ స్థానానికి పేరు నవగ్రహ అనుగ్రహ వైభవ మహామందిరం. నవగ్రహ అనుగ్రహ వైభవ మందిరం ఇది. దీనితో పాటు పరమేశ్వరుని యొక్క ఆరాధన చెయ్యాలి. శివుడు సర్వ విశ్వస్వరూపుడు, విష్ణువు కూడా సర్వ విశ్వస్వరూపుడు. అక్కడ చక్కని ప్రదేశము, ఆకాశము ప్రశాంతంగా ఉంటుంది. ఆకాశము శివుని యొక్క స్థానము, విష్ణువు యొక్క స్థానం కూడా. శివుని యొక్క తలను ఆకాశం అనుకుంటాము, ఆ తల మీద అభిషేకం చేస్తాం. విష్ణు పదము అంటాము భగవంతుడు ఉండే చోటును. అలాంటి చక్కని వాతావరణంలో ఈ క్షేత్రము తొందరగా కావాలి అనే మనందరి యొక్క సంకల్పం నెరవేరాలని కోరుతూ వారికి తోడుగా నేను కూడా ఈ కార్యక్రమంలో యథాశక్తి సహకరించి ఆ పరిపూర్ణత పొందాలి ఆ క్షేత్రం అనేటువంటి దానితో నేను కూడా గురువు యొక్క ఆదేశాన్ని అనుసరించి నేను కూడా అనుష్ఠానము చేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా కలిసి ఈ వైభవాన్ని తొందరగా దర్శించడానికి సహకరించవలసిందిగా మరొకసారి ప్రార్థన. దీనికి అంగంగా ఒక పవిత్రమైనటువంటి గోశాల ఇప్పటికే ఏర్పడింది. ఆ గోశాల చాలా పవిత్రమైనటువంటి వాతావరణంతో ఉంది. అక్కడ కూడా మన యొక్క సంకల్పాన్ని అనుసరించి ఒక పెద్ద గోశాల జరగాలి. నిత్యము గోవుల యొక్క సేవ, అలాగే గ్రహ సేవ అది జరగడం వల్ల సమాజంలో ఇప్పుడు భారతదేశానికి పట్టిన కీడు కూడా తొలగేటువంటి అవకాశం ఉంటుంది. మనలో అనైక్యం అనేటువంటి ఒక దోషం ఉంది. హిందువులకు ఐక్యం రావాలి. మనమంతా సంకల్పం చేయాలి. ఈనాడు హిందువులకు బలము ఐకమత్యం ఒకటే. హిందువులకు బలము అందరము కలిసి ఉండడం ఒకటే. హిందువులకు బలము ఎక్కడ మన ఆరాధన జరుగుతున్నా సహకరించడము, ఎక్కడ ఏ మందిరముకు సహకారం చేయడము, అదేవిధంగా రక్షించుకోవడం కూడా చాలా అవసరం. విమతీయులు అనేక మంది మన హిందుత్వానికి కళంకాన్ని కలిగింపజేయడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మనలో ఈ దీక్ష, మేమంతా ఒకటి అనేటువంటి దీక్ష ఒకటి రావాలి. అది కూడా మనందరం కలిసి తపస్సు చేద్దాం. అందరము కలిసి మన దేశాన్ని రక్షించుకుంటే విశ్వానికి రక్ష. అనేక మంది అయ్యప్ప స్వాములు ఉంటారు, అలాగే శివ దీక్ష తీసుకున్న వాళ్ళు ఉంటారు, విష్ణు దీక్ష తీసుకున్న వాళ్ళు ఉంటారు, అమ్మవారి దీక్షను తీసుకున్న వాళ్ళు ఉంటారు. అందరి దీక్ష ఒకటే. అందరిలో కలుపుకోవడం అనేది, కలవడం అనేది ఒక ముఖ్యమైనటువంటి దీక్ష. ఆ దీక్షతో మనం ఈ ప్రయత్నం చేద్దాం. మన సంకల్పాలన్నీ కూడా నెరవేరుగాక. ఈ నవగ్రహ అనుగ్రహ వైభవం కలుగ్గాక అని మనసారా ప్రార్థిస్తూ మీ అందరి యొక్క సహకారానికి మరొకసారి నేను నివేదన చేస్తున్నాను. హరి ఓం.
సహృదయంతో దైవ కార్యానికి దాతలు డబ్బులు పంపించవలసిన అకౌంట్ నెంబర్లు: Saptagiri Grameena bank, Tripura Sundari Mrityunjaya Sati Sametha Navagraha Kshetram, account number 50044317674, IFSC IDIBOSGB001.